ప్రైజ్ లార్డ్ అండి. విజయవాడ మరియు చుట్టూ పరిసర ప్రాంత ప్రజలకి గొప్ప శుభవార్త అండి. ప్రతి నెల అద్భుతమైన రీతిలో స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధనలు విజయవాడ ప్రాంతంలో అద్భుతకరంగా జరుగుతుంది. అయితే ఈ అక్టోబర్ నెలలో కూడా మరి అక్టోబర్ 14వ తారీఖు ఉదయం 9 గంటలకు కందుకూరి కళ్యాణ మండపం నందు జిమ్ఖానా గ్రౌండ్స్ పక్కన ఉన్న ఈ కందుకూరి కళ్యాణ మండపంలో అద్భుతమైన ఆరాధన జరగనై ఉందండి. ఆత్మీయ జీవితాలను బలపరిచేటట్లుగా చక్కని ఆరాధన, మరి చక్కని ఉజ్జీవము కలిగిన వాక్యము ఆత్మీయ జీవితాలు ఇంకనూ కూడా మనల్ని బలపరిచేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మరి గొప్ప కార్యాలు మరి మనందరి జీవితంలో జరిగించబోతూ ఉన్నారు. దైవ సేవకుడి ద్వారా ఆయన మనందరితో మాట్లాడనై ఉన్నారు. మరి సేవకుడు నేను మరి సిద్ధపడుతూ ఉన్నా, మీరు కూడా సిద్ధపడండి, తప్పక రండి. ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ బంధకాల్లో ఉన్నా, ఏ పోరాటాల్లో ఉన్నా, ఏ భయంకరమైన మరి సమస్యలతో ఉన్నా ప్రభువే ప్రతి విషయంలో మనం ప్రార్థించబోతుండగా గొప్ప కార్యాలు, గొప్ప విడుదల, గొప్ప స్వస్థత అన్ని విషయాలు జరిగించబోతున్నారు. ప్రాముఖ్యంగా వచ్చిన వారందరికీ దైవ సేవకుడు అలాగనే నేను ప్రార్థించబోతున్నాం. అధైర్యపడకండి, ధైర్యంగా ఉందాం. ప్రతి విషయంలో ప్రార్థనతో అన్నిటిని జయిద్దాం. Praise the lord. మర్చిపోకండి, అక్టోబర్ 14వ తారీఖు ఉదయం 9 గంటలకు జింకన్న గ్రౌండ్స్ పక్కన ఉన్న కందుకూరి కళ్యాణ మండపం నందు కలుద్దాం. Praise the Lord. God bless you. దేవుని కృప అందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.